ఛానలుకి స్వాగతం. ఆగస్టు నెలలో వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. నక్కతోక తొక్కినట్లే ఈ నెల జాతకం అనేది కనిపిస్తుంది. అయితే ఆగస్టు నెలలో వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వృషభం అనగా ఎద్దు. వృషభం అనునది రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రంలోని మూడు పాదాలు, రోహిణీ నక్షత్రంలోని నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలోని రెండు పాదాలు కలిసి వృషభ రాశిగా వ్యవహరిస్తారు. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. ఇది ఆంగ్ల మాసంలో మే సగం నుండి జూన్ మాసం సగభాగం వరకు ఉంటుంది. అయితే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క లక్షణాలను కనుక చూస్తే, ఈ రాశికి చెందిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం ఉంటుంది. అందరినీ ప్రేమిస్తారు, అలాగే అందాన్ని ఆరాధిస్తారు. అలాగే ఈ రాశి పురుషులకి సహనం అనే గుణం అలంకారం. ఇక స్త్రీల విషయానికి వస్తే ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతో, దృఢ సంకల్పం గుణగణాలతో అపూర్వమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు. అనుకున్న పని సాధించేంత వరకు ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉంటారు. సంగీతం, సౌందర్యం అంటే వీరికి అత్యంత ప్రీతికరం. అతి జాగ్రత్త, ప్రేమ మనస్తత్వాలు కలిగినటువంటి వృషభ రాశి స్త్రీ తన భాగస్వామి నుండి కూడా ప్రేమాభిమానాలు దక్కాలని భావాలతోనే తెలియజేస్తుంది. అయితే ముఖ్యంగా ఆగస్టు నెలలో వీరి యొక్క ఫలితాలను కనుక చూసినట్లయితే నక్కతోక తొక్కినట్లుగా అదృష్టం అనేది ఈ నెల జాతకంలో కనిపిస్తుంది. ముఖ్యంగా ఒక అద్భుతమైతే మీ జీవితంలో జరగబోతుంది. ఆర్థికపరమైన అంశాల విషయంలో చాలా రోజులుగా ఎవరైతే రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బు సంపాదించడం కోసం కావచ్చు, లేకపోతే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కటం కోసం కావచ్చు, లేకపోతే వివాదాల్లో ఉన్నటువంటి మీ యొక్క ఆస్తులను విడిపించుకోవటం కోసం కావచ్చు, లేకపోతే వ్యాపార అవకాశం కోసం కానీ, లేకపోతే ఉద్యోగ అవకాశం కోసం కానీ, ఈ విధంగా ఆర్థికపరమైన అంశాలకు సంబంధించి ఎవరైతే చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఫలితం లేక నిరాశలో ఉన్నారో అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. మీ మీ పరిస్థితులను బట్టి, మీ యొక్క స్థితిగతులను బట్టి మీ కోరిక నెరవేరే అవకాశాలు ఈ మాసంలో ఖచ్చితంగా నెల అర్ధభాగం తర్వాత ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. ఆగస్టు నెల అర్ధభాగం తర్వాత ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతకంలో అద్భుతం జరగబోతుంది. కోర్టు కేసుల్లో, వివాదాల్లో ఉన్నటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ ని మీరు విడిపించుకోగలుగుతారు. ఈ విధంగా ధనవంతులయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు పెట్టిన పెట్టుబడులకు అధిక లాభాలు వస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెట్టిన వారు కూడా అధిక లాభాలు పొందుకుంటారు. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులను దక్కించుకుంటారు. ఉద్యోగార్థులు చక్కటి ఉద్యోగ అవకాశాన్ని, ఈ సమయంలో మీరు పొందుకుంటారు. మీరు ఆశించిన ఫలితాలు మీకు దక్కుతాయి. అలాగే వ్యాపార అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఆ అవకాశం మీ ముందుకు వస్తుంది. విదేశాలకు వెళ్లాలని, అక్కడే స్థిరపడాలని, మంచి ఉద్యోగం రావాలని ఎవరైతే కలలు కంటున్నారో వారి యొక్క కల నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఆగస్టు మాసంలో వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. అయితే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి మీరు ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. అలాగే ఆగస్టు నెలలో మీకు దగ్గరలో ఉన్నటువంటి అనాథాశ్రమానికి వెళ్లి వారికి ఒక పూట భోజనం పెట్టించడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఆ స్తోమత మీకు లేకపోయినట్లయితే కనుక మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి ఏదో ఒక రూపంలో సహాయం చేయండి. ఖచ్చితంగా దాని తాలూకు ప్రతిఫలం మీకు లభిస్తుంది. శివారాధన కూడా అద్భుతమైన ఫలితాలను మీకు ఇస్తుంది. చూశారు కదండి, ఆగస్టు నెలలో వృషభ రాశి వారి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి అద్భుతం ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.